ఇది జనం న్యూస్, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం.
తాజా వార్తలు, కేవలం మీకోసం డా
విశ్వసనీయ సమాచారం, జనం న్యూస్ ఒంగోలు.
ఒంగోలు నగర ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతున్నది మాధురి. జనం గుండె చప్పుడు జనం న్యూస్ కి స్వాగతం.
సామాజిక బాధ్యతలో భాగంగా ప్రతి నెల మొదటి ఆదివారం శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు ప్రముఖ వైద్యులు డాక్టర్ చేపల వంశీకృష్ణ తెలిపారు. భాగ్యనగర్ రెండవ లైన్లోని పార్కు నందు శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరం నందు పార్కులోని వాకర్స్ కి మరియు పరిసర ప్రాంత ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు చేపల వంశీకృష్ణ, జనరల్ మరియు ఫ్యామిలీ ఫిజిషియన్ డాక్టర్ సానాల ధీరజ్ బాబు, జనరల్ వైద్య నిపుణులు డాక్టర్ సౌమిత్ర పల్లవ్, కంటి వైద్య నిపుణులు డాక్టర్ సానాల మహిత, దంత వైద్య నిపుణులు డాక్టర్ చైతన్య ప్రియ తదితర వైద్యులు పాల్గొని వైద్య శిబిరంలో వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో tourism corporation chairman Nukasani Balaji, market yard chairman Rajakarla Venkatrao, Pragathi medical అధినేత రామయ్య, వాల వెంకటేశ్వర్లు, భాగ్యనగర్ పార్క్ వ్యవస్థాపకులు ఆల వెంకటేశ్వర్లు, నాగులుప్పలపాడు ఎంపీడీఓ తేళ్ల రవికుమార్, సీనియర్ వాకర్ మరియు షటిల్ ప్లేయర్ శంకర్ బాబ్జీకి ఈ సందర్భంగా సన్మానం నిర్వహించారు.
నీళ్ళు వేసేసుకొని పుక్కిలించి మూసేసేయాలి, సరేనా? తిన్న వెంటనే నోట్లో నీళ్ళు వేసుకొని పుక్కిలించేయాలన్నమాట. దానికి క్లీన్ చేసి సిమెంట్ పెట్టించుకో, లేదనుకో ఇంకో నొప్పి ఎక్కువ వచ్చేస్తుంది.
పాదాలు మంటలు, చురుకులు అలా ఇప్పుడు లేవు, అంతకుముందు ఉండింది. కానీ బీ ట్వెల్వ్ ఏదో తగ్గిందా, అది వేసిన తర్వాత నాకు మానేస్తున్నాను. ఈ ఆర్థో సమస్య కూడా వచ్చింది, ఇందాక చూసి మాట్లాడాలి. అబ్బో.
షుగర్ కూడా కొంచెం ఒకసారి తినకముందు, ఒక్కోసారి తినకముందు, తిన్న తర్వాత చేయించుకొని మీకు మంత్ అంతా ఫ్రీ ఓపీ ఉంటుంది. మళ్ళీ ఓపీ రాసే అవకాశం లేదు. మన హాస్పిటల్లో మీకు
సమస్య వస్తుంది ఈసారి అయితే ఇది ఎక్కువ. కూడా చాలా అంటే ఊపిరాడదు, లెక్కలేకపోయాడు. ఈ మధ్య
ఆహా, అంత సివియర్ వచ్చింది.
జస్ట్ పోయి మాట్లాడాలంటే నా వల్ల వాయిస్ రాలా, షివరింగ్ వాయిస్.
అప్పుడు మేము ఆలోచించి ఒంగోలులో ఉన్నటువంటి అన్ని పార్కుల్లో కూడాను మనం ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహించి వస్తూ ఉన్నాం. మనం రంగరాయ చెరువు తర్వాత మామిడిపాలెం చెరువు చేశాము, ఏబిఎం కాలేజ్ చేశాము, తర్వాత ఎన్టీఆర్ పార్క్ చేశాము. ఇట్లా చేసుకుంటూ వచ్చే క్రమంలో ఇప్పుడు మన మన డాక్టర్ మీ ప్రాంత వాసి నుండి డాక్టర్ సాన ధీరజ్ బాబు గారు, సార్ మా దగ్గర కూడా పార్క్ ఉంది, పెద్ద పార్క్ ఉంది, మా దగ్గర కూడా క్యాంప్ చేయాలని చెప్పి అడగటం, దానికి మేము సంతోషంగా అంగీకరించి ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి నెల మొదటి ఆదివారం మన ఒంగోలు టౌన్లోనే ఎక్కడో చోట ఏదో పార్క్లో మనకి క్యాంప్ జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ క్యాంప్లో మన స్పెషలిస్ట్ డాక్టర్లు అందరూ కూడా వచ్చి అందరికీ వైద్య వైద్యం చేయడం పాటు వైద్య సలహాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీంట్లో మామూలు రొటీన్ టెస్టులు, బీపీ, షుగరు, థైరాయిడ్ టెస్టులతో పాటు ఈసీజీ టెస్టు, అలాగే పల్మోనరీ ఫంక్షన్ టెస్టులు. ఈ మధ్యకాలం మన కోవిడ్ తర్వాత మన ఊపిరితిత్తులన్నీ కూడా కొంచెం పాడవుతూ ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ కూడాను పల్మోనరీ ఫంక్షన్ టెస్ట్ కూడాను చేస్తాం. ఇట్లా సుమారుగా ఒక ఏడు రకాల టెస్టులు చేస్తాను. ఇవన్నీ కూడాను ఉచితంగా చేస్తా ఉన్నాం. అలాగే మీ ఏరియాలో ఎవరైనా పేదవాళ్ళు ఉన్నా కానీ, లేదా మన ఇళ్ళలో ఎవరైనా పనిచేసే వాళ్ళు ఉన్నా కానీ, ప్రతి నెల మొదటి గురువారం మన హాస్పిటల్లో గత పదిహేను సంవత్సరాలు చేస్తా ఉన్నాం. అక్కడ కూడాను ఉచితంగా చూస్తా ఉన్నాం. అక్కడ కూడా మన డాక్టర్లు అందరూ, టీమ్ ఆఫ్ డాక్టర్స్ అందరూ ఉంటారు. మీకు చూపించారు కదా ఈ టీం అంటమాట. ఈ డాక్టర్స్ అందరూ కూడాను పదిహేను డిపార్ట్మెంట్ నుంచి ఉచితంగా చూస్తారు. ఆ రోజు ఆ రోజు మన ఎముకల పద్ధతి పరీక్ష కూడాను ఉచితంగా జరుగుతుంది. సుమారు పదమూడు రకాల టెస్టులు ఎనిమిది వేల రూపాయలు విలువైనవి, అవన్నీ కూడాను ఉచితంగా అందుకోవచ్చు అనమాట. సో ఇట్లా ఈ కార్యక్రమం భాగంగా ఈరోజు మన దగ్గరకు వచ్చినటువంటి మన అతిథులు, ముఖ్యులు, పెద్దలు అందరూ ఉన్నారు. వీళ్ళందరి చేత కూడాను వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు కూడాను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అలా క్యాంప్స్ చేస్తున్నాం కానీ నాకు ఎప్పుడు కూడా మన ఏరియాలో మన దగ్గర చుట్టూరు ఉంటుంటాము, చేస్తుంటాము, ఇక్కడ చేయాలనేది ఉంటూ ఉండేది. సో ఇదే విషయం నేను సార్తో చెప్పడం జరిగింది. సార్ కూడా దానికి సేమ్ వెంటనే రెస్పాండ్ అయ్యి ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది కొంచెం లాస్ట్ మినిట్లో అనుకోవటం వల్ల పెద్దలందరూ చెప్పినట్లు కొద్దిగా పబ్లిసిటీలో కొంచెం లోటు జరిగింది. కానీ ఇంకొకసారి ఇలానే మెగా మెడికల్ క్యాంప్ ఇక్కడే కండక్ట్ చేసుకుందాము, చుట్టుపక్కల అన్ని ఏరియాస్ కూడా పబ్లిసిటీ చేసుకొని వాళ్ళని కూడా మొబిలైజ్ చేసుకొని డెఫినెట్గా ప్లాన్ చేసుకుందాము. అండ్ సెకండ్ థింగ్, ఎస్పెషల్లీ ఈ మెడికల్ క్యాంప్స్ యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసరికి ఇప్పుడు చాలా మందికి షుగర్, బీపీ ఈ రోజుల్లో కామన్గా ఉంటున్నాయి, అవి ఉన్నాయని కూడా తెలియట్లేదు. అన్లెస్ దానివల్ల ఏదో ఒక విపత్కర పరిణామాలు వచ్చి ఏదో ఒక ప్రాబ్లమ్స్తో హాస్పిటల్కి వచ్చినప్పుడు బయటపడుతున్నాయి. అలా కాకుండా ఇలాంటి మెడికల్ క్యాంప్స్ని యూజ్ చేసుకొని నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా టెస్ట్ చేయించుకొని ఏమైనా బిగినింగ్ స్టేజెస్లో ఉంటే వాటికి తగు జాగ్రత్తలు పాటించి సింపుల్గా వితౌట్ మెడికేషన్స్ కూడా వాటిని కొన్నాళ్ళ పాటు కంట్రోల్లో పెట్టుకొని మన హెల్త్ని ప్రిజర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ రెండో విషయం వచ్చేసరికి ఇందా సార్ చెప్పినట్లు మన హాస్పిటల్లో ఇంత క్రిటికల్ కేసెస్ కూడా డీల్ చేయగలుగుతున్నాము చేయగలుగుతున్నాం అంటే నా దాంతో పాటు మన హాస్పిటల్కి ఉన్న బ్యాకప్ అండ్ మన హాస్పిటల్కి ఉన్న ఫెసిలిటీస్.
ఫుల్ టైమ్ ఎనస్థీషియా బ్యాకప్ కానీ, క్రిటికల్ కేర్ బ్యాకప్ కానీ, ఫుల్ టైమ్ ఐసీయూస్ కానీ, and emergencies and duty doctors కానీ అందరూ కూడా ఉండటం అనేది మెయిన్ బ్యాక్ బోన్ ఈ క్రిటికల్ కేర్ దానికి. సో ఇటువంటి క్యాంప్స్ని అండ్ సార్ చెప్పినట్లు ప్రతి నెల కూడా మొదటి గురువారము మనకి కానీ లేకపోతే మనకి తెలిసిన వాళ్ళు కానీ చుట్టుపక్కల ఏరియాస్లో మనకి తెలిసిన పేద ప్రజలు చాలా మంది ఉంటున్నారు, వాళ్ళకి కానీ మనం తెలియజేసి మొదటి గురువారం మన హాస్పిటల్లో జరిగే క్యాంప్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అక్కడ కూడా ఇక్కడ చేసినట్లే B P, sugar, thyroid test, E C G, pulmonary function test, bone mineral density test and foot sensation test ఇవన్నీ కూడా ఫ్రీగానే చేస్తుంటాము ప్రతి నెల మొదటి గురువారము. అలాంటి వాటిని కూడా ఉపయోగించుకొని అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఫ్రీగా ఓపీ చూస్తాము. గైనకాలజీ మేడం స్కాన్స్, గర్భిణీ స్త్రీలకు స్కాన్ ఫ్రీగా చేస్తారు. అండ్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వాటిని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Part associate and doctor Dheeraj గారు, డాక్టర్ పల్లవ్ గారు, ఇంకా రెండు పేర్లు ఉన్నాయి, Doctor Chaitanya and doctor Mahitha. So అందరికి కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సోదరుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ రాచగొర్ల వెంకట్రావు గారు, పెద్దలు, గౌరవనీయులు, ఈ పార్కు అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి ఆళ్ళ వెంకటేశ్వరరావు గారు, మరొక పెద్దలు అన్న రామయ్య గారు, ఈ కార్యక్రమం చేసిన అందరూ కూడా చాలా సంతోషం. చేపల వంశీకృష్ణ గారు అంటే అందరికీ తెలిసిందే. ఆయన ఇందాక మన రామయ్య గారు చెప్పిన, వెంకట్రావు చెప్పిన, అదేవిధంగా మన వెంకటేశ్వరరావు గారు అందరూ కూడా ఆయన గురించి చెబుతూ నేను కూడా చాలా సందర్భాల్లో విన్నాను. చాలా చక్కగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ, ప్రత్యేకించి ఏ వెనకబడినటువంటి కుటుంబాల నుంచి వచ్చాడో ఒక అత్యున్నత స్థాయికి ఎదిగినా కూడా మర్చిపోకుండా ఆ వెనకబడినటువంటి ఆ పేద కులాల, పేద వర్గాల అభ్యున్నతి కోసం, అవసరాల కోసం మెడికల్ క్యాంపులు కావచ్చు, స్కూల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇంకేదన్నా వాళ్ళ అవేర్నెస్ తీసుకురావడం గురించి కావచ్చు. ఎందుకంటే ఆయన అసోసియేట్ అయినటువంటి కోస్టల్ బెల్ట్ జనం అందరూ కూడా నాకెంతో సుపరిచితులు, చాలా ఆత్మీయులు కూడా, అభిమానులు కూడా. మరి ఆయన చేస్తున్న కార్యక్రమాలని చూస్తూ వస్తున్నాం. ఈరోజు ప్రత్యేకించి మన ఒంగోలులోని రెండవ లైన్లో ఉన్నటువంటి ఈ భాగ్యనగర్ పార్క్లో మెడికల్ క్యాంప్ కూడా ఏదో మామూలుగా కాకుండా అన్ని విభాగాలు, చాలా విభాగాలు, ఎనిమిది విభాగాల ఎనిమిది విభాగాలతో కార్యక్రమం పెట్టడం, ప్రత్యేకించి ఈ పల్మనరీ రిలేటెడ్ కానీ హార్ట్ అండ్ షుగర్ ప్రత్యేకంగా ఈ రెండు మూడు అంశాలు కొంచెం ఇంపార్టెంట్ అయినటువంటి. ఈ కరోనా తర్వాత పల్మనరీ కొంత సమస్యగానే ఉంది, అక్కడక్కడ కొన్ని ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. నేను కూడా ఒక నెల నుంచి బాగలేదు యాక్చువల్గా.
కాబట్టి ఒక మంచి ఇష్యూ అయితే కొంత ఇంకొంచెం ప్రచారం కానీ జరిగి ఉన్నట్టయితే పెద్దలందరూ చెప్పినట్లు బాగుండి ఉండేది. ఇంకొక విజ్ఞప్తి కూడా ఏంటంటే, ఎక్కడికో పోయి మనం హాస్పిటల్ దగ్గర నిలబడి చూయించుకొని అక్కడేదో ఇబ్బంది పడే కంటే ఇలాంటి క్యాంప్ వచ్చినప్పుడు జనం కూడా ఉపయోగించుకోవాలి. మనకి ఒక ఆనవాయితీ ఏంటంటే గబుక్కున అదేందో లే మామూలుగా వాళ్ళు ప్రచారం కోసం వస్తున్నారు కాదు కాదు ఎవరు ఏ దానికి వచ్చినా ఉద్దేశం రెండు ఉంటాయి. ఒకటి సర్వీస్ ఉంటుంది, అట్ the same time వాళ్ళ యొక్క ప్ర ప్రచారం కూడా ఉండాలి. మెడికల్ అంటే ఎవరు బాగా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ హాస్పిటల్ ఏంటి, హాస్పిటల్ ఉన్న విభాగాలు ఏంటి, వాటిని ఎలా ప్రమోట్ చేసుకోవడానికి అవసరం కూడా ఉంది. అదే సమయంలో వాళ్ళు చేసుకునే ప్రమోషన్లో భాగంగా ఆ సర్వీసెస్ మనకు ఉపయోగపడుతున్నాయి లేదని ఆలోచించుకోవాలి. ఊరకనే కదా ఏముందిలే నేను నిర్లక్ష్యం చేసే కంటే ఇన్ని విభాగాలు ఒకే చోట ఉండటం కష్టం, ఒక రోజంతా పడుతుంది మనకి. కాబట్టి ఒక మంచి ఆలోచన చేసి వంశీకృష్ణ గారు వాళ్ళ బృందం ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం అభినందనీయం. మరి దీన్ని మనం అందరం కూడా వాడుకోవాలి.
వారికి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి మన Sriram multi super speciality hospital మన చేపల వంశీకృష్ణ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన డాక్టర్ నూకసాని బాలాజీ గారికి, అదేవిధంగా ఆళ్ల వెంకటేశ్వరరావు గారికి, మన రామయ్య గారికి, పీడీ గారికి, అందరికీ కూడా ఈ పార్కులో వాకర్స్కి మరియు షటిల్
ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంపు నిర్వహించడం చాలా అభినందనీయం. ఈరోజు ఇక్కడ క్యాంప్ పెడుతున్నట్టుగా ముందుగా మాకు తెలియదు, నిన్నటి వరకు ఐడియా లేదు. ముందుగా తెలుసుంటే ఎక్కువ మందికి ఈ క్యాంపు ఉపయోగపడే విధంగా పబ్లిసిటీ ఇచ్చి ఉంటే చుట్టుపక్కల ఉన్న కాలనీ ప్రజలు అందరూ కూడా ఎక్కువ మంది ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు ఇక్కడ క్యాంప్ పెట్టేటప్పుడు ముందుగా ప్యాంప్లెట్స్ అట్లాంటివి మీరు మీరు ఇవ్వదలుచుకుని మెటీరియల్ ఇస్తే వాటిని డిస్ట్రిబ్యూట్ చేయటం, వాటిని లేదు ఏదైనా మైక్
లేదా జాగింగ్ ఇట్లాంటివన్నీ ఏ కార్యక్రమాలు చేసుకుంటున్నా వాటితో పాటు వాళ్ళకి కొంత హెల్త్ అవేర్నెస్ కూడా, అంటే రకరకాల కామన్గా చేసుకోవాల్సినటువంటి పరీక్షలు నిర్వహించి వాళ్ళ యొక్క హెల్త్ స్టేటస్ని తెలుసుకుంటూ దాన్ని మరింతగా ఇంకా అవసరమైనప్పుడు పీరియాడికల్గా చేయించుకుంటూ హెల్త్ని మంచిగా ముందుకు తీసుకెళ్లాలని ఒక సదుద్దేశంతో చేశారు. మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మన గౌరవనీయులు టూరిజం డెవలప్మెంట్ చైర్పర్సన్ నూకసాని బాలాజీ గారు, మరి అలాగే Ongole A M C market committee chairman గారు శ్రీ రాచగర్ల వెంకట్రావు గారు, మరి ఈ పార్కు ఇక్కడ ఏర్పాటు చేసి దీనికి ముందు మొదటి స్థాయి అంటే వ్యవస్థాపకులుగా ఉన్నటువంటి వారిలో మరి ఆళ్ల వెంకటేశ్వర్లు గారు ఈరోజు ఆయన ఆరోగ్యం బాగాలేకపోయినా ఈ మంచి కార్యక్రమానికి ఆయన శరీరంలో
ఫోన్ పేనా?
సార్ సార్ ఒకసారి ఇటు బాలాజీ గారు, వెంకటరావు.
దయచేసి అన్ని లోపల తొందరగా ఖాళీ చేసి.
వెంకటరావు ఇటు ఒకసారి. సార్ ఒకసారి చూడండి సార్. సార్ ఇది చూడండి సార్. అన్న చేది అన్న బాబుజీ గారు చూడండి.
సార్ పుట్టినరోజు క్యాంప్ చేసినట్టుంది మీరు.
సార్ ఒకసారి సార్ ఒకసారి ఒకసారి సార్ అందరు ఇటు రైట్ సార్ ఒక్కసారి.
నమస్కారం. మనం ప్రతి నెల మొదటి ఆదివారం వాకర్స్ గురించి వివిధ పార్కులో ఉచిత వైద్య శిబిరం జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు భాగ్యనగర్ రెండో లైన్లోని పార్కులో మనం ఈ ఉచిత వైద్య శిబిరాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఇందులో వాకర్స్ అందరికీ ఉచితంగా చూడటంతో పాటు వాళ్ళకి హీమోగ్లోబిన్ అయితే ఏమి, ఎముకల పట్టుద పరీక్ష అయితే ఏమి, అలాగే నరాల బలహీనత పరీక్ష అయితే ఏమి, అలాగే ఊపిరితిత్తుల పరీక్ష, అలాగే ఈసీజీ, థైరాయిడ్, హీమోగ్లోబిన్ టెస్టులు అంటే ఈ రక ఇత్యాది కంటే ఐదు ఎనిమిది రకాల టెస్టులని ఈరోజు అందరికీ చూస్తూ ఉన్నాం. వాళ్ళ ఆరోగ్య సంరక్షణ కోసం వాళ్ళ బోన్స్ ఎట్లా ఉన్నాయి, అలాగే షుగర్ ఎలా ఉంది ఈరోజు చూస్తూ ఉంటే అనుకోకుండానే చాలామంది కొలాప్స్ అయిపోతూ ఉన్నారు. సో మనకు తెలియకుండానే ఉన్నటువంటి రోగాల్ని మనం బయటకు తీయటం కోసం ఈరోజు ఇటువంటి వైద్య శిబిరంలో ఈ క్యాంపులు చేసి ఈ రకరకాల టెస్టులని చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇటువంటి మన పీడీ గారికి, అలాగే మన tourism development corporation chairman Balaji గారికి, అలాగే ఏఎంసీ చైర్మన్ వెంకట్రావు గారికి, మిగతా పెద్దలందరూ కూడాను నమస్కారాలు తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొకసారిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం, నా పేరు doctor Sanal Dheeresh Babu, M D general medicine, Sriram super speciality హాస్పిటల్లో చేస్తాను. ఈరోజు ఇక్కడ భాగ్యనగర్ పార్క్లో, నేనుంటున్న భాగ్యనగర్లో ఇలా క్యాంప్ కండక్ట్ చేసుకోవటం, దానికి మా హాస్పిటల్ మేనేజ్మెంట్ సార్ వాళ్ళందరూ సహకరించడం చాలా సంతోషంగా ఉంది. ఇలా ఈరోజు ఇక్కడ అన్ని పరీక్షలు, షుగర్, బీపీ, థైరాయిడ్, ఎముకల పటుత్వ పరీక్ష, ఫుడ్ సెన్సేషన్ టెస్ట్, దాంతోపాటు ఈసీజీ ఇవన్నీ కండక్ట్ చేస్తున్నాము. ఇలానే ప్రతి నెల మొదటి ఆదివారం కూడా క్యాంప్ ఇలా కండక్ట్ చేసుకుంటూ ఉంటాము. ఇలానే మళ్ళీ ఇక్కడ కండక్ట్ చేసుకోవాలని చెప్పి ఆశిస్తున్నాము. అలానే ప్రతి నెల మొదటి గురువారం మనం శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో సేమ్ అన్ని టెస్టులతో ఫ్రీగా అందరూ అందరికీ కూడా క్యాంప్ కండక్ట్ చేస్తాము. ఇటువంటి ఫ్రీ క్యాంప్స్ అన్నిటిని వినియోగించుకోవాలని చెప్పి ప్రజల్ని కోరుకుంటున్నాము.
నమస్కారం. మన శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ ఆఫీస్ అందరికీ కూడా నోటెడ్ ఈ హాస్పిటల్. దీని ఫౌండరు మన డాక్టర్ గారు మన చేపల వంశీకృష్ణ గారు. అదే హాస్పిటల్లో మరి ఇటీవల ఈ ఒంగోలు పరిసరాల్లో బాగా నేము ప్రసిద్ధి చెందినటువంటి మన డాక్టర్ ధీరజ్ గారు, అట్లాగే ఆ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి వైద్య బృందం మొత్తం కూడా మరి వైద్యాన్ని హాస్పిటల్కి పేషెంట్లు రప్పించుకోకుండా పేషెంట్ల దగ్గరికి లేదా పబ్లిక్ దగ్గరికి హెల్త్ అవేర్నెస్, అలాగే వాళ్ళ ఫిట్నెస్ని పెంచే విధంగా ప్రజల దగ్గరికే వైద్యాన్ని తీసుకెళ్లేటువంటి ఒక మంచి ఆలోచనతోటి ముందుగా అత్యధికంగా గ్యాదరింగ్ ఉండేటువంటి మన ఒంగోలులోని అన్ని పార్కుల్లో కూడా ఈ వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఏదో ఒకటి రెండు వరకు జనరల్గా బీపీ కానీ షుగర్ టెస్టులు అనేది కాకుండా ప్రస్తుతం ప్రజలు ఎదుర్కొన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో మరి అన్నిటికి సంబంధించినటువంటి విభాగానికి సంబంధించిన డాక్టర్స్ అందరినీ తీసుకొచ్చి ఒక మంచి మల్టిపుల్ మెగా ఈ టెస్ట్ అనేటువంటిది నిర్వహించడం, తద్వారా వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి వారు రానున్న రోజుల్లో వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే విధంగా ఈ కార్యక్రమం ఈరోజు మేము నిత్యము నడిచి ఇక్కడ షటిల్ ఆడుకునేటువంటి భాగ్యనగర్ పార్కుని ఎంచుకొని వారు ఇక్కడికి వచ్చి అంటే వాటి వాళ్ళ వరుస క్రమంలో ఈరోజు ఈ పార్కుని ఎంచుకొని ఇక్కడికి వచ్చి ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడం అనేటువంటిది చాలా ఆనందదాయకం, సంతోషకరం. వారికి ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరికి, ముందు ముఖ్యంగా చేపల వంశీకృష్ణ గారికి. అలాగే మనకి ఇక్కడ భాగ్యనగర్ పార్కులో సెవెంటీ సెవెంటీ ఫస్ట్ బర్త్డే చేసుకున్నాడు ఒక veteran walker plum shuttle player Shankar Babji గారు. వారికి కూడా ఈ సందర్భంగా వారికి అంటే వారి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఈ ప్రజలందరూ కూడా దీన్ని విరివిగా వినియోగించుకొని మరి అవసరమైతే మన రిక్వెస్ట్ మేరకు కానీ లేదా వారికి వారు కానీ మళ్ళీ తర్వాత కూడా ఇలాంటి మెడికల్ క్యాంప్ ఇక్కడ నిర్వహించబడుతుందని చెప్పి అందరూ తెలియజేస్తూ ఉన్నాము. ఇది ఆరంభం మాత్రమే, ఇంకా దీన్ని మరింతగా విస్తృతంగా ముందుకు తీసుకెళ్దాం. Thank you అండి అనండాల్.
ఆ, ఉన్నా ఉన్నా ఇక్కడే ఉన్నా సార్. సార్.
సార్ ఒకసారి అంటే అటు చూడండి.
ఓకే.
Okay done. ఏ చిన్నగా చిన్నగా బాబ్జీ గారు అందరికి పెట్టాక తింటారు. కావాలి నెమ్మది నెమ్మదిగా. అన్న చట్నీ కావాలంటే అడిగి వేయించుకోండి. ఏది సాంబార్ సాంబార్.